రైతులకు మద్దతుగా ధర్నా. మెదక్ జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గం కౌడిపల్లి మండల కేంద్రంలో కౌడిపల్లి విద్యుత్ సబ్స్టేషన్ యాభై ఎంవీఏ బూస్టర్ను అక్రమంగా సదాశివపేటకు మార్చి దానికి బదులుగా టెన్ బై సిక్స్టీన్ ఎంవీఏని పెట్టడం వల్ల కౌడిపల్లి, కొల్చారం, చిలప్చేడ్ మండలాలలో వోల్టేజ్ సమస్యతో రైతులు పంటలు ఎండిపోతుండడం మరియు పంపు సెట్లు పాడవడం, రాత్రి రెండు గంటల తర్వాత త్రీ ఫేజ్ కరెంటును ఇవ్వడం వలన రైతులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు MLA సునీతారెడ్డి అన్నారు. రైతులకు మద్దతుగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించారు. దీంతో కౌడిపల్లి విద్యుత్ అధికారులు ఏడీ రమణారెడ్డి, ఏఈ శరత్ కుమార్లు ఎమ్మెల్యే వద్దకు చేరుకుని సదాశివపేట నుండి బూస్టర్ను వారం రోజుల వ్యవధిలో తిరిగి కౌడిపల్లి సబ్స్టేషన్లో అమరుస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రైతులు ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇచ్చిన మెమోరాండాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి చేయకపోయినా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును అందిస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి వచ్చిన అధికార కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఇవ్వకుండా రైతులకు ఇబ్బంది కలిగిస్తున్నారన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు ఉచిత నాణ్యమైన కరెంటును సరఫరా చేయాలని, జీలుగా విత్తనాలు, అడుగు మందు, రైతులకు సరిపడా యూరియా బస్తాలను ఇవ్వాలన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి విషజ్వరాలు ప్రజ్వరిల్లుతున్నాయన్నారు. జిల్లా కలెక్టర్ నిధులు మంజూరులో అలసత్వం చూపుతున్నారన్నారు. రైతుల పక్షాన ఎల్లప్పుడూ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఆమె అన్నారు. కార్యక్రమంలో రైతులతో పాటు మూడు మండలాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు వర్షంలో కూడా మనం రైతుల కోసం ధర్నా చేస్తున్నామంటే రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులను గమనించి ఈ రోజు కౌడిపల్లి మండలంలో మరి యొక్క రైతుల కరెంట్ నాణ్యమైనటువంటి కరెంట్ సరఫరా చేయాలనే ఉద్దేశంతో ధర్నా చేయడం జరుగుతోంది. ముఖ్యంగా కౌడిపల్లి మండలంలో గతంలో యాభై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్స్ అంటే Booster ట్రాన్స్ఫార్మర్స్ రెండు ఉండే ఇక్కడ. ఆ రెండుతోని ఇటు కౌడిపల్లి, మరి అదేవిధంగా చిన్నంచేడు, తర్వాత గంగారం, శ్రీరాంపల్లి, చిట్కూల్, తర్వాత మన ఇటు పోతిరెడ్డిపల్లికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ కానీ, మరి అదేవిధంగా అంసాన్పల్లి, కొల్చారానికి సంబంధించి గన్పూర్ ట్రాన్స్ఫార్మర్స్ కి కరెంట్ సరఫరా జరిగేది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ట్రాన్స్ఫార్మర్స్ ఇచ్చేటువంటి బదులు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మరి లో ఓల్టేజ్ సమస్య తీర్చి పెడుతూ అక్కడ ఉన్నటువంటి ఒక యాభై ఎంవీఏ Booster ట్రాన్స్ఫార్మర్ ని తీసుకొని సమస్య వస్తుంది, ఆ లో ఓల్టేజ్ సమస్యను తీర్చాలి. మీరు అధికారంలోకి వచ్చింది ఏంది? బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు గంటలు ఇస్తే మేము ఇంకా నాణ్యమైనటువంటి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం. ఒక ఎమ్మెల్యే అయితే నలభై ఎనిమిది గంటలు ఇస్తామన్నారు. రోజులు నలభై ఎనిమిది గంటలు, ఎన్ని గంటలు ఇస్తామో తెలియదు.
మరి ఈ రోజు నలభై ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉచితం ఇస్తామని చెప్పేసి, నాణ్యమైనటువంటి ఉచితం ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు కరెంట్ కనీసం పన్నెండు గంటలు కరెంటు కూడా వస్తలేదు. నిరవధికంగా కాకుండా దొంగ కరెంట్ అంటే రాత్రి రెండు గంటలకు ఇచ్చి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఇస్తున్నారు. మరి అదే విధంగా కొన్ని దగ్గర అయితే పదకొండు గంటలకు వచ్చి ఎప్పుడెప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. కరెంటు సక్రమంగా రాకపోవడం వల్ల మళ్ళీ ఈ రోజు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతూ ఉన్నాయి. రైతులకు సంబంధించినటువంటి పంప్ సెట్లన్నీ కూడా కాలిపోతూ ఉన్నాయి. రాత్రిపూట పొలాల దగ్గరికి పోయి మళ్ళీ పాము కాట్లు, మరి అదే విధంగా తేలు కాట్లు, మరి కరెంట్ షాక్లు వచ్చి చనిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతోంది. మేము మళ్ళీ తిరిగి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ జనరేటర్స్ బంద్ అయిపోయి ఉండే, మరి అదే విధంగా మళ్ళీ ఇన్వర్టర్స్ బంద్ అయిపోయి ఉండే, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయేటువంటి పరిస్థితి లేకుండే, మళ్ళీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతున్నాయి, పంప్ సెట్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ఇన్వర్టర్స్ వస్తున్నాయి, మళ్ళీ జనరేటర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రైతుల పైన అధిక భారం పడతా ఉంది. మీరు అసలు రైతులకు ఇవ్వాల్సినటువంటి మన జీలుగా విత్తనాలు ఇయ్యలే. మరి అదే విధంగా మన నవీన్ గారు చెప్తున్నారు ఒక్క సంచికి నాలుగు నాలుగు రోజులు అవుతుంది అని చెప్పేసి. ఎందుకు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు యూరియా సమస్య ఎందుకు రాలే? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎందుకు యూరియా సమస్య వస్తుందో ఒకసారి ఆలోచన చేయాలి. అంతా కూడా బ్రోకర్లుగా తయారై దాచిపెట్టుకొని ఒక అనాలోచితమైనటువంటి కార్యక్రమం ద్వారానే మరి ప్రణాళిక లేకపోవడం వల్ల ఈ యూరియా సమస్య కూడా ఉత్పన్నమవుతుందని చెప్పేసి కూడా మునిగిపోయినాయి. తాగునీటికి నిధులు ఏమంటే కలెక్టర్ గారు మా దగ్గర లేవంటారు. ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ సమావేశం పెట్టి ఫ్లడ్స్ అని చెప్పేసి రివ్యూ చేసి ఆపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి నన్నైతే పిలవరు, ఓడిపోయినటువంటి వాళ్ళందరినీ పిలుచుకొని మీటింగ్లు పెడతారు. కనీసం నియోజకవర్గానికి మూడు నాలుగు కోట్లు ఇచ్చినా కూడా తాగునీటి సమస్య తీరుతుండే. కానీ జిల్లాకు మొత్తం ఫ్లడ్స్ కి ఒక్క కోటి రూపాయలు ఇచ్చిపోతే కనీసం ఒక ఊరు కూడా సరిపోవని చెప్పేసి కూడా తెలియదు. అంటే అంత చిత్తశుద్ధి ఉంది మరి ప్రజల పైన ఈ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఒక దిక్కు ఎరువుల కోసం రైతులు కష్టపడుతుంటే, ఒక దిక్కు కరెంట్ రాక పంటలు ఎండిపోతా ఉంటే, మనకు బోనస్ రాకుండా ఇబ్బంది పడుతుంటే అన్ని మేమే చేసినామని తిరుగుతున్నటువంటి వాళ్లకు ఈ రోజు రైతుల కష్టాలు కనిపిస్తలేవా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మేము ఏం చేసినా కూడా మేమే చేసినామని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎంబీఏ ట్రాన్స్ఫార్మ్ పెట్టాలా, అదే విధంగా రైతులకు నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వాలా, రైతుకి ఇచ్చేటువంటి బోనస్ ఇవ్వాలా, అదే విధంగా యూరియా సరఫరా చేయాలా. నియోజకవర్గంలో వర్షానికి బోర్లన్నీ కూడా నీళ్లలో మన చెరువుల కుంటలో మునిగిపోయి తాగునీటి కూడా సమస్య ఏర్పడతా ఉంది. ఒక్క రూపాయి కూడా కలెక్టర్ గారు ఇవ్వట్లేదు. మరి నీళ్లు కూడా గ్రామాల్లో సరిగ్గా రావట్లేదు. మిషన్ భగీరథ నీళ్లు బంద్ అయిపోయినాయి. ఊళ్ళలో తాగునీటికి సమస్య ఏర్పడతా ఉన్నాయి.
రోడ్లన్నీ ఖరాబ్ అయినాయి, రోడ్లను కూడా నిధులు ఇవ్వాలా, కుంటలు తెగిపోయినాయి కుంటలకు నిధులు ఇవ్వాలా, ఆర్ఎండి గాని పిఆర్ గాని చెరువులకు గాని నిధులు ఇవ్వాలా, తాగునీటి సమస్య తీర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టయితే వారంతా కూడా ఈ సమస్య తీర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అన్ని మేము చేసినామని చెప్పుడు కాదు, ఇప్పుడు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను తీర్చండి, ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారే తప్ప ఏవేవో చేసుకుంటే కార్యక్రమాలు కలిబలి మాటలు చెప్తే ఈ రోజు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులే లేదు, రైతులు కూడా నమ్మేటువంటి పరిస్థితులే. ఒక్కొక్క గ్రామాల్లో తాగునీటి కోసం కిలోమీటర్లు వెళ్లి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. ఎండాకాలంకి సంబంధించి దాదాపు జిల్లాలో ముప్పై రెండు కోట్ల రూపాయలు బకాయి ఉంటే మనం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి మరి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి ఉంది. ఇంకా అంత అది కూడా ఇవ్వలే, అది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి రైతులందరి పక్షాన మనం ఇదే విధంగా పోరాటం చేస్తాం అన్ని విధాలుగా. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. కానీ రెప్ప పాటు కూడా ఇళ్లలో కరెంటు పోయేటువంటి పరిస్థితి లేకుండే, రైతులు బోర్లు వేసేసుకొని బోర్లు మోటార్లు ఆన్ చేసి ఇంట్లో హాయిగా నిద్రపోయినటువంటి సందర్భం ఉండే. మరి ఈ రోజు అన్ని కాల్పై ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలంటే మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే వాళ్ళు స్పందిస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, పాపం అధికారులు వర్షంలో కూడా వాడుకుంటా కష్టాలు పడుకుంటా రైతుల కరెంట్ ఇలా చూస్తున్నా ప్రభుత్వం నుంచి సహకారం లేదు కాబట్టి ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్. మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఇస్తున్నారు. మరి అదే విధంగా కొన్ని దగ్గర అయితే పదకొండు గంటలకు వచ్చి ఎప్పుడెప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. కరెంట్ సక్రమంగా రాకపోవడం వల్ల మళ్ళీ ఈ రోజు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతూ ఉన్నాయి. రైతులకు సంబంధించినటువంటి పంప్ సెట్లన్నీ కూడా కాలిపోతా ఉన్నాయి. రాత్రిపూట పొలాల దగ్గరకు పోయి మళ్ళీ పాము కాట్లు, మరి అదే విధంగా తేలు కాట్లు, మరి కరెంట్ షాక్లు వచ్చి చనిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతోంది. మేము మళ్ళీ తిరిగి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ జనరేటర్స్ బంద్ అయిపోయి ఉండే, మరి అదే విధంగా మళ్ళీ ఇన్వర్టర్స్ బంద్ అయిపోయి ఉండే, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయేటువంటి పరిస్థితి లేకుండే, మళ్ళీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతున్నాయి, పంప్ సెట్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ఇన్వర్టర్స్ వస్తున్నాయి, మళ్ళీ జనరేటర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రైతుల పైన అధిక భారం పడతా ఉంది. మీరు అసలు రైతులకు ఇవ్వాల్సినటువంటి మన జీలుగా విత్తనాలు ఇయ్యలే. మరి అదే విధంగా మన యూరియా వేయలే, అడుగు మంది వేయలే. ఇప్పుడు రోజు కూడా రైతులు యూరియా కోసం రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి వస్తా ఉంది. అన్ని ఉన్నా కూడా ఈ రోజు మళ్ళీ మనకి వర్షం పడుతున్నా కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అసమర్థ పాలన, రైతు వ్యతిరేక విధానాల వల్లనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకు వెంటనే ఇమీడియట్ గా మరి యూరియాని సరఫరా చేయాలా, నాణ్యమైనటువంటి ఇరవై నాలుగు గంటలు సరఫరా చేయాలా విద్యుత్ అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినటువంటి ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ ని వారం రోజుల లోపల తెచ్చి పెట్టకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా చేస్తాం రైతుల పక్షాన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి బోనస్ రైతులకి.